ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కేవలం ఒక కథ మాత్రమే కాదు. ఒక మనిషి పుట్టుక నుంచి చావు దాకా ఎలా బతకాలి అని లోకానికి ఎన్నో గొప్ప సందేశాలు ఇచ్చిన ఒక మహోన్నత వ్యక్తి జీవితం ఇది. త్రేతాయుగం ముగిసి ద్వాపరయుగం మొదలైన రోజులవి. అమాయకపు జనాలపైన మృత్యుతాండవం చేసే కంసుడికి కూడా మరణముందని తెలిసిన రోజులవి. జనాల మనసుల్లో బతుకు ఆశలు మళ్లీ చిగురించాయి. ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువు చెప్పే సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. ముల్లోకాలని గజగజ వణికించిన తనకు తన సొంత చెల్లి కడుపున పుట్టే 8వ సంతానం వల్ల మృత్యువని తెలుసుకొని తట్టుకోలేకపోయాడు కంసుడు. అహంకారంతో చావుని ఒప్పుకోలేక సొంత చెల్లిని, తన భర్తని చెరసాలలో బంధిస్తాడు. ఎలా అయినా సరే చావుని గెలవాలి అని తనకు పుట్టే ప్రతి బిడ్డని చంపటం మొదలు పెడతాడు. కానీ ఈసారి తన చావుకి ముహూర్తం పెట్టింది దేవతల దేవుడైన ఆ సర్వోన్నత పురుషుడు. ఆ సమయం రానే వచ్చింది. ఒకరి పుట్టుక మరో మరణాన్ని నిర్ణయించే వేళ అది. కంసుడి కంటే ముందు తన మృత్యువుని ప్రకృతి పసిగట్టింది. భయంకర గాలులు వీస్తున్నాయి. పెద్ద పెద్ద పిడుగుల శబ్దాలని మంగళవాద్యాలుగా చేసుకుని కళ్ళు తెరిచాడు ఆ నారాయణుడు. ముందుగానే వాసుదేవుడి కలలో మహావిష్ణువు కనిపించి తన పుట్టుక రహస్యం గురించి చెప్పాడు. లోక కళ్యాణం కోసం తన కర్తవ్యాన్ని వివరించాడు. మహావిష్ణువు చెప్పిన విధంగానే బిడ్డ రూపంలో ఉన్న తనని బుట్టలో వేసుకొని చెరసాల నుంచి బయలుదేరాడు. చెరసాల బయట భయంకరమైన తుఫాను చోటు చేసుకుంది. బుట్టలో ఉన్న తన స్వామికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఆదిశేషువు తన పడగలతో గొడుగులా మారి స్వామి వెంట కదిలాడు. యమునా తీరం చేరుకున్న వాసుదేవుడి కన్నులు అక్కడ జరుగుతున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యానికి లోనయ్యాయి. యమునా నది మధ్యలో రెండు భాగాలుగా విడిపోయి వాసుదేవుడికి నడవటానికి దారిని ఇచ్చింది. మహావిష్ణువు సందేశం ప్రకారం నదిని దాటిన వాసుదేవుడు తన కోసం ఎదురు చూస్తున్న నందనుడి బిడ్డతో తన బిడ్డని మార్చుకుని ఆ ఆడబిడ్డతో చెరసాలకి చేరుకున్నాడు. ఇక్కడ ఉంది తన మృత్యువు కోసం పుట్టిన బిడ్డ కాదని తెలుసుకున్న కంసుడి ఆగ్రహం చెరసాలను వణికిచ్చింది. కానీ గోకులంలో మాత్రం తమ కోసం వచ్చిన దేవుడికి krishna అని నామకరణం చేసి సంబరాలు జరుపుకున్నారు. కర్మఫలాన్ని అనుసరించి రాముడిలా కోల్పోయిన తల్లి ప్రేమని, ఆటపాటలని కృష్ణుడిలా అనుభవిస్తూ అవి లేని జీవితం పరిపూర్ణం కాదని ప్రపంచానికి చూపించాడు. కాలక్రమంగా పెరుగుతున్న కృష్ణుడి కోసం కంసుడి పంపించిన ప్రతి రాక్షసులని అంతం చేసి ప్రజల దృష్టిలో దేవుడిలా మారాడు. తనని నమ్ముకున్న వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలితో పైకెత్తి ఇంద్రుడి గర్వాన్ని తొక్కటమే కాకుండా మోయగలిగే శక్తి ఉన్న నీకు బాధ్యతల భారం గురించి ఆలోచించకూడదని భావితరానికి చూపించాడు. అహంకారంతో నిండిన కంసుడి శరీరానికి విముక్తి కలిగించే సమయం రానే వచ్చింది. కృష్ణుడు మధురా చేరుకొని కంసుడితో యుద్ధ బేరీలోకి దిగాడు. కృష్ణుడి దెబ్బలు రుచి చూసిన కంసుడికి తన మరణం తథ్యమని అర్థమైంది. అలా కంసుడి మరణంతో తన పుట్టుక పరమార్థాన్ని జయించాడు. కానీ రాబోయే తరంలో ప్రతి మనిషిలోనూ ప్రవేశించబోయే రాక్షసతత్వాన్ని అంతం చేయటానికి కర్మ సిద్ధాంతాలతో ధర్మస్థాపన చేసి పాండవుల కౌరవుల మధ్య జరిగే మహాభారత సంగ్రామంలో కురుక్షేత్రానికి వారధి అయ్యాడు.
రాజ్యం కోసం సొంత వాళ్ళని చంపుకోవాలా అని ఆలోచిస్తున్న అర్జునుడికి ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరూ చనిపోవాల్సిందే, చనిపోయిన ప్రతి ఒక్కరూ మళ్ళీ తిరిగి ఏదో ఒక రూపంలో జన్మించాల్సిందే. ఈ రెండింటిని నిర్ణయించేది వాళ్ళ కర్మఫలం మాత్రమే. గుర్తుంచుకో అర్జున, మీరంతా ఈ ఆటలో పాత్రధారులు మాత్రమే. ఈ ఆటని నడిపిస్తున్న సూత్రధారుణ్ణి నేను. నువ్వు ఈ రోజు ఇక్కడ చేయబోయేది నీ సొంత వాళ్ళ విధ్వంసం కాదు, నేను కోరుకున్న ధర్మానికి నిర్మాణం. ఇది కేవలం నీ పుట్టుక కర్తవ్యం మాత్రమే కాదు, ఇది నీ బాధ్యత కూడా అని చెప్పి అర్జునుడి సందేశాలను దూరం చేసి తన మనసులో విశ్వాసాన్ని నింపాడు. ధర్మాన్ని నమ్ముకున్నవాడు గెలవాలి, అధర్మం వైపు ఉన్నవాడు ఎవడైనా సరే ఓడిపోక తప్పదని లోకానికి చూపించి ధర్మరక్షణకి, దుష్ట శిక్షణకి ప్రతిరూపమయ్యాడు. వాళ్ళ నెత్తురుతో తడిచిన నేల మీద ధర్మానికి ఆద్యం పోశాడు. చివరికి కుంతీదేవి శాపాన్ని స్వీకరించి తన శరీరాన్ని విడిచిపెట్టాడు. కర్మఫలానికి మానవుడు మాత్రమే కాదు, చివరికి భగవంతుడైనా కట్టుబడక తప్పదని చూపించి మనందరి మనసుల్లో దేవుడిగా నిలిచిపోయాడు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.